జై శ్రీరామ్. అనకాపల్లి జిల్లా రావికమత మండలం గొంప గ్రామంలో కార్తీక పౌర్ణమి మహోత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. ఈ మహోత్సవాలకి గ్రామంలో భక్తులందరూ కూడా ఉపవాస దీక్షలు చేసి సంస్కృతి సాంప్రదాయాలని పాటించారు. స్వామివారికి పూజలు చేశారు. చేసి రామనామంతో రామాలయం మొత్తం నిండిపోయింది. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు ఆ గుడిపైన దీపాలు పెట్టడం ఒక పెద్దల నుండి వచ్చినటువంటి ఆచారం. సామూహికంగా సామూహిక హారతి కార్యక్రమం కూడా హారతి స్వామివారికి ఇచ్చారు. సా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట జరగాలని, ఇట్లా జరిగినట్లయితే మన ధర్మాన్ని మన సంస్కృతిని కాపాడుకునేటట్లు అవుతాం. రాముడే మనందరికీ ఆదర్శం. రాముడు మనందరికీ జీవితాన్ని, మార్గాన్ని ఇచ్చాడు. కుటుంబ విలువలను ఇచ్చాడు, కర్తవ్య బోధనలను ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ కూడా మీ మీ గ్రామాలలో చైతన్యాన్ని నింపి మన రామాలయాలను మనం కాపాడుకొని, మన దేవాలయాలను మనం కాపాడుకొని, మన ధర్మాన్ని మనం అనుసరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
మనమంతా హిందువులం బంధువులే మెలుగుదాం. ప్రతి పల్లెల సమన్వయం సద్భావం చాటుదాం. పల్లెల సమన్వయం సద్భావం చాటుదాం. పునరపి జననం మరణం విధి విధాత నిర్ణయం. జననం మరణం విధి విధాత నిర్ణయం. పునరపి జననం మరణం విధి విధాత నిర్ణయం. పునరపి జననం మరణం విధి విధాత నిర్ణయం. శివుని రుద్ర భూమిలోన అందరికీ అవకాశం. శివుని రుద్ర భూమిలోన అందరికీ ఆకాశం. అందరి ఆకలి మెలుగుదాం.
మనమంతా హిందువులం బంధువులై మెలుగుదాం.
మనమంతా హిందువులం బంధువులై మెలుగుదాం.
మనమంతా హిందువులం బంధువులై మెలుగుదాం.
ప్రతి పల్లెల సమన్వయం సద్భావం చాటుదాం.